హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? రాఖీ పండుగ అయితే వచ్చేస్తుంది కదా. 10,000 పెట్టుబడి పెడితే చాలండి, లక్షల లాభాలు వచ్చేలాగా మనము ఇప్పుడు నేరుగా రాఖీ ఫ్యాక్టరీకి వచ్చాము. ఇది పెద్దపల్లిలో ఉన్న SRR Rakhi factory అండి. ఇక్కడే వీళ్ళు మేకింగ్ అనేది తయారు చేస్తారనమాట. బోలెడు కలెక్షన్స్ ఉన్నాయండి. నాకైతే దిమ్మ తిరిగిందనమాట. ఒక 10,000 పెట్టి మీరు లక్షల లాభాలు పొందేలాగా ఇక్కడ అన్ని వెరైటీలు ఉన్నాయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నాయన్నమాట. అదే అండి, అన్న చెల్లెలంటే అనుబంధం, అలాగే అక్క తమ్ముడు అంటే అనుబంధం ఈ రాఖీతోటే కదా. సో మీరు పెట్టుబడి పెట్టి బిజినెస్ చేయాలనుకుంటే చిన్న బిజినెస్ అండి, 10,000 అంటే చిన్నదే అని చెప్పుకోవచ్చు. ఈ ఇయర్ రాఖీ పండక్కి ఒక 10,000 పెట్టామనుకోండి, బోలెడు లాభం వచ్చేలాగైతే ఇక్కడ నుంచి తీసుకెళ్ళామనుకోండి, అన్నీ తక్కువ రేట్స్ ఉన్నాయి. సో మనకి ఏ మోడల్ కావాలంటే పిల్లలకైతే డోరేమోను, అలాగే లైట్స్తో ఉన్నవి, అలాగే ఓటుపతులు, అలాగే గాడ్సీ కూడా ఉన్నాయండి, కృష్ణుడివి అన్నీ ఉన్నాయన్నమాట, బాబావి ప్రతివి. నేను ఈ వీడియోలో అయితే అన్నీ షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి వీడియో అయితే మొత్తం చూసేయండి. అన్ని కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే రాఖీ రకరకాలు ఉన్నాయన్నమాట. మనకి మోడల్స్ అనేది ప్రతివి కలర్స్ కానీ, అలాగే డిజైన్స్ కానీ, బీడ్స్ తోటి, అలాగే అన్ని మోడల్స్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి వీడియో అయితే క్లియర్గా చూడండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. సో మీరు వెళ్ళి అక్కడ ఏమేం కావాలని అన్నీ సెలెక్ట్ చేసుకోండి. లేదు అనుకుంటే వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి. మీరు వీడియో కాల్లో కూడా చూసి ఏమేం కావాలనేది సెలెక్ట్ చేసుకొని మీరైతే తెప్పించుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ చూసారుగా అన్ని మోడల్స్ సూపర్గా ఉన్నాయి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుందండి. లేదంటే మీరు డైరెక్ట్ వెళ్ళి షాప్స్లోకి కావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ వెళ్ళి మీకు నచ్చింది తీసుకొని చక్కగా రావచ్చు అన్నమాట. సో ఇక్కడ మేకింగ్ అనేది వీళ్ళే చేస్తున్నారు. అన్నీ ప్యాకింగ్ అయితే ఫుల్ వెళ్తున్నాయి అన్నమాట. మేమున్నప్పుడే స్టాక్ అయితే వెళ్ళిపోతూనే ఉందండి. సో ఇక్కడ ఒక్కొక్కటి చూస్తే నిజంగా దిమ్మ తిరిగిపోతుందండి. నేనైతే మొత్తం ఫుల్ వీడియోలు అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇది మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది.
వావ్, మోటు పొత్తుల రాఖీ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, రకరకాలు ఉన్నాయి.
Doraemon, Minion, Shinchan, police, Spiderman.
చూసారుగా ఫ్రెండ్స్, వేల రకాల రాఖీలు అయితే ఉన్నాయి. మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది మీకు తెలిసిన వాళ్ళకి, షాప్ల వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు బిజినెస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye, take care.